హాయ్ అండి, welcome back to our channel food on village. ఈరోజు మన రెసిపీ ఏంటంటే చికెన్ కర్రీ చేయబోతున్నామండి. చాలామంది చాలా రకాలుగా చికెన్ కర్రీ చేసి ఉంటారు, కానీ మన పద్ధతిలో ఈరోజు మరి చికెన్ కర్రీ ఎలా చేస్తానో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలోచన చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. మనమైతే ఒక ఐదు టమాటాలు, ఒక మూడు ఉల్లిగడ్డలు, ఒక ఆరు మిరపకాయలు అయితే తీసుకున్నాం. ఇవన్నీ మొత్తం కట్ చేసుకుందాం మనమైతే. ఫస్ట్ అయితే మనమైతే నూనె అయితే పోసుకుందామండి. తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాం. తర్వాత మిరపకాయలు కూడా వేసుకుందాం. మనకైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక రెండు చెంచాలు అయితే వేసుకున్నాను నేనైతే. తర్వాత పసుపు ఒక స్పూన్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాం. ఒక మూడు చెంచాల కారం అయితే వేసుకుంటున్నాను నేను. తర్వాత ఒక చెంచా ఉప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మనం టమాటాలు అయితే వేసుకుందాం.
ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసుకుందామండి. ఇందులోనే ఒక స్పూన్ చికెన్ మసాలా తీస్తాను, కొద్దిగా అంత గరం మసాలా. మనకు కర్రీ అనేది కొంచెం దగ్గరికి వచ్చినాక దించుకుంటే మనకైతే కర్రీ అయితే రెడీ అయితే. ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు పోసిన వాటర్ అనేది మనకైతే కొద్దిగా అంత చిక్కగా కావాలన్నమాట. కూర కూడా మంచిగా ఉడుకుద్ది మనకైతే. వా ఫ్రెండ్స్, మనకైతే మొత్తానికి అయితే కూర అయితే రెడీ అయింది. ఇందులో కొద్దిగా అంత మీద మీద కొంచెం కొత్తిమీర చల్లుకొని కూర దించుకుందాం. మరి ఒక పట్టు పట్టేద్దామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం మీద మీద. వండర్ఫుల్గా అయితే కూర రెడీ అయిపోయింది. ఒక పట్టు పట్టేద్దాం ఇక. మొత్తానికి అయితే మనకైతే కూర చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మరి కూర టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకైతే, తిని చూడండి. మరి మనకు కొంచెం సూప్ కూడా పెట్టినండి, మనకి ఎందుకంటే అన్నం నానడానికి మనకు ఇబ్బంది లేకుండా కొంచెం సూ సూప్ తోటి ఉంచిన కూర అయితే చూడండి ఎలా ఉందో. మనకు చికెన్లో ఖచ్చితంగా లివర్ అయితే ఉండాలండి, లివర్ ఉంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఒక పట్టద పట్టేద్దామండి.
సూపర్ టేస్ట్ అవుతుందండి కూర అయితే. టేస్ట్ అయితే అదిరిపోయింది కూర అయితే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సింపుల్గా మనకు సండే సండే చేసుకోవడానికి అయితే మంచిగా సింపుల్ ప్రాసెస్ అయితే ఉంటుంది అనమాట ఈ కర్రీకి అయితే. మీరు కూడా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మరి కూర నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతే అండి ఇవాళ రెసిపీ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే అండి, బాయ్.